ఆహా ఏమి రుచి, తినరామై మరచి, రోజు తిన్నా మరి ఆసే తీరనిది. ఈరోజే మాది రసము వేడివేడిగా ఇప్పుడే చేశాను. తుండి వేడి వేడిగా రసం ఇప్పుడే చేశాను, కమ్మగా ఉంటుంది. ఇంకా బీన్స్ కర్రీ. ఈ కాంబినేషన్ ఎవరెవరికి ఇష్టం చెప్పండి. రండి భోంచేద్దాం వేడి వేడిగా రసం వేసుకొని. ఇలాంటి రుచులు ఉంటే కదా. ఆహా ఏమి రుచి, తినరామై మరచి, రోజు తిన్నా మరి ఆసే తీరనిది. అదన్నమాట సంగతి. మరి మీరేం వంటలు చేసుకున్నారు ఫ్రెండ్స్? రండి రండి భోంచేద్దాం వేడివేడిగా. అన్నం కూడా వండేసాను, వేడివేడిగా రసము బీన్స్ కర్రీ వేసుకొని తిందాం. మరి మీ కర్రీస్ ఏంటో కామెంట్లో చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. గుడ్ నైట్ అండి అందరికీ.